బాలల్లో సృజనాత్మకతకు పదును పెడితే వారు అసమాన విజయాలను సాధించగలరు. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం కానూరుకు చెందిన 4వ తరగతి విద్యార్థిని షరయూ బహుముఖ ప్రజ్ఞతో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కింది. 40 సెకండ్లలో 1 నుంచి 30 వరకు స్క్వేర్ నంబర్స్ చెబుతూ అదే సమయంలో 2 చేతులతో హులాహుప్ చేస్తూ రికార్డు సృష్టించింది. 8 ఏళ్ల షరయూ కానూరులోని స్కాట్ స్పైన్ ఇంటర్నేషనల్ పాఠశాలలో 4వ తరగతి చదువుతోంది. చదువుతో పాటు చిత్రలేఖనం, నృత్యం, సంగీతం, క్రీడలు, లాంగ్ జంప్, తైక్వాండాలో ప్రావీణ్యం సంపాదించడమే కాక వీటిలో 50 వరకు పతకాలు సాధించింది. భవిష్యత్తులో డాక్టర్ లేదా సీఏ కావడమే తన లక్ష్యమని చిన్నారి షరయూ చెబుతోంది.
తను హోలా హుప్ చేస్తూ 30 స్క్వేర్స్ హోలా హుప్ చేస్తూ అట్ ఏ టైం రెండు గెయిన్ చేసి చేసింది. 45 సెకండ్స్లో రెండు కలిపి చేసింది. స్కూల్స్లో కూడా బాగా చదువుతుంది, బాగా యాక్టివ్గానే ఉంటుంది.
క్లాస్లో ఎప్పుడూ టాప్లోనే ఉంటుంది. పార్టిసిపేట్ చేసిన ప్రతి కాంపిటీషన్లో ఆల్మోస్ట్ 95% కాంపిటీషన్స్లో విన్ అవుతుంది. Competitions like drawing, singing, dance, music, cooking, అది మీరు స్పోర్ట్స్ ఏ తీసుకున్నా ఆ కాంపిటీషన్లో అది విన్ అయింది. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి అప్రిషియేషన్ వచ్చింది. ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి వరల్డ్ రికార్డ్ సాధించింది. 40 సెకండ్స్లో డబల్ ఆర్మ్ హూలా హూప్ చేస్తూ 1 to 30 square numbers చెబుతూ వరల్డ్ రికార్డ్ తెచ్చుకుంది మా పాప. అరౌండ్ 40 to 50 prizes దాకా వచ్చినాయి. ఇన్ the span of 3 ఇయర్స్లోనే వచ్చినాయి అన్నీ.
నా పేరు షరయూ. నేను 4వ తరగతి చదువుతున్నాను. నేను స్కాట్స్పై ఇంటర్నేషనల్ స్కూల్ నుండి వచ్చాను. నేను డబల్ హూలా హూప్ చేస్తూ నేను 30 స్క్వేర్స్ 40 సెకండ్స్లో చెప్పాను. అందుకని నాకు వరల్డ్ రికార్డ్ వచ్చింది. నా కాలిగ్రఫీ, శ్లోకాస్, తైక్వాండో, యోగా, కుకింగ్ ఇంకా చాలా వచ్చు. లాస్ట్ టైం స్కూల్లో కుకింగ్ కాంపిటీషన్ పెట్టారు. దాంట్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. డాక్టర్ అవుదాం అనుకుంటున్నా, లేకపోతే సిఏ.